బుడ్డ బజ్జాలు खाते बिना गाड़ी में अभी घोड़े खाते ही
तीन टमाटर नक्कोले, फिर आमले एक एक टमाटर निकाल दो।
इतने नरक।
हमारे कल खाते हैं। मगरा
वो भी एक रेट, वो भी एक रेट।
वही पेट पक गई है यही।
हम्म दो एक कुछ
तो मगरा केजी तोड़ते गाड़ी को नौ बजे तक
केजी तोड़ने का हमारे सर के है तो मटर से माड़ी के जी तोड़ को छड़ते हैं।
हजरत गए तो
तीन के जी तोड़े एक बार में मगरा।
कितना पक्कू
फर्स्ट गाड़ी को फर्स्ट गाड़ी तीन के जी।
डब्बे भी नहीं, डब्बे में डाल कर रखना और बुकना हो चाहिए हो रख ले।
दाग लग के आता है खाना।
बहुत बंद है तो सा मूवी।
నేను వచ్చేసరికి అన్ని బరగొడ్లు ఉన్నాయి ఈ పొలంలో మేస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చే దావలో యాక్సిడెంట్ కూడా అయింది, బీభత్సంగా అయిందనమాట యాక్సిడెంట్. లారీ బజ్జి బజ్జి అయిపోయింది. ఒకవేళ నేను మళ్ళా మార్కెట్కి వెళ్ళే టయానికి ఉంటే చూపిస్తాను, లేకపోతే ఏం లేదు. ఇదిగోండి నా చెట్టు రుద్ది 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 నాశనం చేసిన చూడండి. ఆ బరగొడ్లే కొమ్మలలో ఎరగొట్టినాయి చూడండి. ఎన్ని పచ్చి కొమ్మలు, ఎన్ని పచ్చి మొగ్గలు ఉన్నాయి చూడండి. అసలు పొలాల మీద పడి నాశనం చేసి పడేస్తున్నాయి ఇవి బరగొడ్లు. అసలు పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది బరగొడ్లతో అసలు.
కొమ్మలలో దావా ముడుతున్నాయి చూడండి. ఈరోజు ఈ సైడ్ నుంచి చూసి పట్టుకుందాము. ఈ సైడ్ నుంచి అయినా ఒకటే, ఆ సైడ్ నుంచి అయినా ఒకటే, ఏం ప్రాబ్లం లేదన్నమాట. మన కాకడ పొలం దగ్గరికి పోయేసి వద్దామండి. ఇంకా చీకటిగానే ఉంది, ఇంకా ఆరు కాలేదన్నమాట. నేను ఇవల్ల గమనించి నేను పొద్దున పూటనే వచ్చేసాను. ఎందుకంటే ఈ బరగొడ్లు ఎట్లాగైనా సరే చెట్లను తొక్కి నాశనం చేస్తాయి అని నాకు తెలిసింది. మీకు క్లైమేట్ కూడా అర్థమైపోయి ఉంటుంది, చీకటిగా ఉంది. ఇంకా చెప్తా ఉంటాను కదా, ఈ కాకడ చెట్లు పీకేసి చెండు పూలు కానీ ఇంకొక సంథింగ్ ఏదో ఒకటి పంట వేయాలి అని. నిన్నైతే మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి కొట్టాడనమాట, చెట్లని కొట్టేశాడు. చూడండి, కొట్టేసి అక్కడ అక్కడ కుప్ప కూడా వేయడం జరిగింది. కానీ కొడలి ఎక్కడో పెట్టేశాడు, మర్చిపోయినాడు అనమాట. చూడండి, ఈ చెట్లు అంట్లు తీసుకొని వచ్చినప్పుడు నాటింది కూడా అతనే, చెట్లని కొట్టేస్తున్నది కూడా అతనే అనమాట. ఒక కూలీ అండి, ఐదు వందలు అనమాట చెట్లు కొట్టడానికి, ఐదు వందలు. నిన్న రెండున్నర నుంచో ఎప్పుడో వచ్చిండు. ఈ ఈ సరౌండింగ్లో ఉన్నట్టువన్నీ కోసి ఆయననే కొట్టినాడు అనమాట, మా నాన్న వాళ్ళ ఫ్రెండ్.
ఇంకా ఇది ఉంది, ఈ ఇక్కడ నుంచి ఉందన్నమాట. ఇదల్లా ఇంకా ఈరోజు అయిపోచేస్తానులే అని చెప్పి మా నాన్నకి చెప్పినాడంట. అందుకే ఇంకా నేను కూడా ఏమనలేదు. ఇక్కడ ఉంది కొడేలి, అది ఇక్కడే ఉంది, ఈరోజు దొరికింది. ఈ పొలాన్ని బాగా సుదరంగా చేయాలండి. ఎందుకంటే అప్పుడు మేము హడావిడిలో కాకర చెట్లు నాటాలి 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 అనే ఉద్దేశంలో ఫాస్ట్ ఫాస్ట్గా నేను నాటించేసానన్నమాట. ఇప్పుడు బాగా పొలాన్ని బాగా సుదరంగా, అంటే ఇక్కడ నుంచి వాటర్ పెడితే ఈ సరౌండింగ్ నుంచి మనకి ఇట్లా కిందికి జారిపోవాలన్నమాట. ఒకసారి మనం పైప్ వేస్తే ఇంకా మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి ఆ సాల్ దగ్గరికి మనిషి రాకుండా చేసుకోవాలి అనుకుంటున్నా. బాగా పొలాన్ని నీట్గా ఒకసారి చెండు నాటి, చెండు తర్వాత మనకి అక్టోబర్ నెలలో జాజి పూలు వస్తాయన్నమాట మొక్కలు. ఇంకా జాజి పూల మొక్కలు, కనకాంబరాల మొక్కలు నాటేస్తే సరిపోతుంది అని ప్లానింగ్లో ఉన్నా. చూసారు కదా, ఎవరైనా కానీ కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జామ చెట్టు కూడా కోసేసినారు సగం వరకు. ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయి ఇంకా. సరే ఇంకా వెళ్ళిపోదాం, పూలు కోసేది ఉంది. వీలైతే మళ్ళీ చూసుకొని సాయంత్రం వద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకొకటి మెయిన్ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు చీకటిగా ఉంది ఇక్కడ, వీడియో క్లారిటీగా లేదు అని అంటారేమో, ఇక్కడ ఇంకా చీకటిగానే ఉందండి. ఎందుకంటే నేను ఆరు కాకముందుగా వచ్చేసాను, బరగొడ్లు వస్తాయని పొలాలలోకి. చూశారు కదా ఇప్పుడు మీరే చెట్లను ఎట్లా నలిపి నలిపి పెట్టినాయో అట్లా ఉంటాయి. అందుకే వచ్చేసాను.
మా వీడియోని లాస్ట్ వరకు చూసి మమ్మల్ని ఆరాధ ఆదరిస్తారని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వచ్చేసాను ఇక్కడికి. ఇంకా ఈ సైడ్ నుంచి పట్టుకొని పోదాం ఈరోజు, చాలు ఈ గట్టి వారం నుంచి. ఓకే అండి, ఇంకా పూలు కోయడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అబ్బా. ఈరోజు నేను బాక్స్ వేసుకునేది చూసారు కదా, అన్నం ఒకటి వేసుకొని వచ్చాను. ఈ ఎర్ర చట్నీ మా జయ తీసుకొని వచ్చిందనమాట. రెండో ముళ్ళు వేసి వచ్చి పన్నెండు అయిందండి ఇప్పుడు. ఇప్పుడు తింటున్నా. మా జయ కూడా ఎప్పుడే తింటుంది చూడండి. బా మామూలుగా లేదు ఎండ. కరెక్ట్ టైం వచ్చేసి వన్ ఫార్టీ టూ. ఇంకా ఇంకా ఉన్నాయి మా పూలు అయిపోయేసరికి ఇంకా రెండున్నర అట్లా అవ్వచ్చు నాకు తెలిసి. పూలు అయిపోయి ఇంటికి వెళ్ళేసరికి అబ్బో ఇంకా రెండు ఉన్నాయి, కోసుకొని తొందరగా వెళ్ళిపోదాం. బా ఎండ మామూలుగా లేదు అసలు. పూలైతే ఇప్పటికి అయిపోయినాయి. టైం వచ్చేసి రెండు పదహైదు. ఇప్పుడు మనం మళ్ళా ఇక్కడ నుంచి బండి కది కదిలి మా జేజీని కూర్చోబెట్టుకొని నేను వెళ్ళేసరికి ఇంకా మూడవుతుంది ఖచ్చితంగా. ఈరోజు పూలు చాలా ఎక్కినాయండి, చాలా అంటే చాలా ఎక్కినాయి ఈరోజు. అబ్బా మామూలుగా లేదండ. వీడియోని లాస్ట్ వరకు చూసింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఇక ఇంటికి వెళ్ళి అబ్బా సరే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.